మళ్లీ వీఆర్వో వ్యవస్థ, రేవంత్ సర్కార్ మొండి వైఖరి. భూ రికార్డులను నిర్వహిస్తూ రైతులకు అండగా నిలవాల్సిన వీఆర్ఓల వ్యవస్థ అన్నదాతల నెత్తిమీద పిడుగులా విచ్చలవిడి అవినీతికి కేరాఫ్గా మారింది. రాత్రికి రాత్రే భూమి రికార్డులను మార్చేసి రైతుల తలరాతలను మార్చిన ఘటనలు ఎన్నో. ఫలితంగా అప్పటి వరకు ఆసాములుగా ఉన్న అన్నదాతలు ఒక్క రోజులోనే జీవితం తలకిందులై రోడ్డు మీద నిలబడ్డారు. గతంలో ఉన్న వీఆర్ఓలకు భూ రికార్డుల నిర్వహణతో పాటు అనేక విధులు ఉండేవి. వారికి ప్రత్యేకంగా జాబ్ చార్ట్ ఉండేది. కానీ నూతన vro వ్యవస్థకు ఇప్పటి వరకు జాబ్ చార్ట్నే నిర్వహించలేదు. భూ రికార్డులను నిర్వహిస్తారని, ఏటా జమాబందీ చేయాల్సి ఉంటుందని మాత్రమే చెప్పారు. మరి గతంలో ఉన్న మిగతా విధులు ఉన్నట్టా లేనట్టా అనేది అంతుచిక్కని ప్రశ్నగా మారింది. గతంలో వీఆర్ఓలు, వీఆర్ఏలుగా పనిచేసిన వారికి ఇతర శాఖల్లోకి బదిలీ చేసినప్పుడు ఇంటర్ డిగ్రీ అర్హత ఉన్నవారిని జూనియర్ అసిస్టెంట్లుగా, 10వ తరగతి ఆ లోపు అర్హత ఉన్నవారిని ఆఫీస్ సబార్డినేట్లుగా నియమించారు. కొత్తగా వచ్చే vro పోస్టులు జూనియర్ అసిస్టెంట్ స్థాయి అని రెవెన్యూ ఉద్యోగుల్లో ప్రచారం అవుతున్నా ప్రభుత్వం మాత్రం స్పష్టత ఇవ్వడం లేదు. పాత సిబ్బందిలో ప్రాథమిక విద్యాభ్యాసం మొదలు పీజీ వరకు విద్యాభ్యాసం కలిగిన వారు ఉన్నారు. మరి కొత్త vro పోస్టులకు కనీస అర్హత ఏమిటో నిర్ణయించకుండా విల్లింగ్ లెటర్ ఎందుకు తీసుకుంటున్నట్టు అని ప్రశ్నిస్తున్నారు. వీఆర్ఓలు దాదాపు 2.5 ఏళ్లుగా వివిధ శాఖల్లో పనిచేస్తున్నారు. వీఆర్ఏలను సైతం కేసీఆర్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ గతేడాది సర్దుబాటు చేసింది. వారు దాదాపు ఏడాదిన్నరగా వివిధ హోదాల్లో విధులు నిర్వహిస్తున్నారు. కొత్తగా వచ్చే vro వ్యవస్థలో చేరితే ఈ సర్వీస్ ఉంటుందా, మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాల్సి వస్తుందా అనే సందేహాలు ఉద్యోగుల్లో ఉన్నాయి. ఇప్పటి వరకు దీనిపై ప్రభుత్వానికి స్పష్టత లేదు. రెండున్నరేళ్ల క్రితం జరిగిన సర్దుబాటు తర్వాత కాలాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటే తాము అన్యాయం అవుతామని కొందరు పూర్వ వీఆర్ఓలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏల్లో ఇంటర్ డిగ్రీలో గణితం చదివిన వారిని సర్వేయర్లుగా నియమిస్తామని ప్రభుత్వం చెప్తుంది. శాశ్వత నియామకమా లేదా వీఆర్ఓలుగా తీసుకొని డిప్యుటేషన్ ఇస్తారా అన్న దానిపై స్పష్టత లేదు. భూభారతి బిల్లుతో తీసుకొచ్చే కొత్త vro వ్యవస్థపై అటు ప్రభుత్వం నుంచి కానీ ఇటు రెవెన్యూ శాఖ నుంచి కానీ స్పష్టత ఇవ్వడం లేదు. కేవలం కేసీఆర్ ప్రభుత్వం రద్దు చేసింది కాబట్టి తాము ఏర్పాటు చేయాలనే మొండి పట్టుదల తప్ప ప్రభుత్వం వద్ద స్పష్టమైన ప్రణాళిక లేదని విమర్శలు వినిపిస్తున్నాయి.